నమస్కారం. ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 18 వరకు కన్యా రాశిలోకి శుక్రుడు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కలవబోతున్నాయి కాబట్టి మరి ద్వాదశ రాశుల్లోని 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరి వారికి శుభ అశుభ ఫలితాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం
గురువుగారు, ఆగస్టు 25వ తారీఖు నుంచి సెప్టెంబర్ 18వ తారీఖు వరకు కన్యా రాశిలోకి వచ్చేసి శుక్రుడు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కన్యా రాశిలోకి కలవబోతున్నాయి కాబట్టి మరి ఈ 25 రోజులు వచ్చేసి karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది, మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు గురువుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్రకేతువుల యొక్క కలయిక అంటే karkataka rasi వాళ్ళకి తృతీయ స్థానంలో శుక్రుడు కేతు యొక్క కలయిక బుధక్షేత్రంలో ఉండటం అంటే రెండు ప్లానెట్స్ అనేవి కంజంక్షన్ కావటం వల్ల ఎలాంటి ఫలితం అనేది వస్తుంటుంది. కుజవత్ కేతువు అంటారు. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, ధనాన్ని, ఒక రకంగా సంతానాన్ని ఇచ్చేవాడు కూడా శుక్రుడే. అంటే గురువు యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది, శుక్రుడి యొక్క ప్రాధాన్యత కొంత తక్కువ ఉంటుంది సంతానపరంగా. కేతు జ్ఞానాన్ని, భూ సంబంధమైన విషయాలు, కెమికలు, గృహ నిర్మాణము, దాంతోపాటు మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, కోర్టు సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా పోరాటము, యుద్ధము, గొడవలు, శరీరం మీద గాయాలు, ప్రయాణాలు, ఇలాంటివన్నీ కూడా తెలిపేవాడు కేతు. ఈ శుక్రకేతుల యొక్క కలయిక బుధక్షేత్రంలో ఉండటం వల్ల karkataka rasi వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని గోచారం చెప్తుంది. కేతు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని గోచారం చెప్తుంది. కర్కాటకం, సింహం, కన్య అంటే మూడో స్థానంలో శుక్రుడి యొక్క ఫలితం, మూడో స్థానంలో కేతుడి యొక్క ఫలితం. ఆ రెండు కూడా గ్రహాలనేవి కూడా కంజంక్షన్ అయినాయి. మూడో స్థానంలో కేతు యొక్క ఫలితం వల్ల అన్నదమ్ముల మధ్యలో బాండింగ్ బాగా పెరుగుతుంది. అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్లో మధ్యలో కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, అన్నా చెల్లెళ్ళు కానీ, తమ్ముడు అక్క కానీ ఒక బాండింగ్ అనేది బాగా పెరుగుతుంటుంది. అంటే ఇద్దరి మధ్యలో రిలేషన్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు ఏదైతే కోర్టు ఇష్యూస్ కొన్ని ఉంటాయి, అంటే పిత్రార్జితం రావటం కానీ, లేకపోతే ఇతరుల యొక్క ఆస్తులు రావటం కానీ, ఆస్తుల యొక్క పంపకాలు కొన్ని ఉంటాయి. అలాంటివి మటుకు వ్యవహారాల్లో మటుకు వీళ్ళకి ఫేవరబుల్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కోర్టు వీళ్ళకి ఫేవరబుల్గా వీళ్ళకి చెందాలి, అంటే వీళ్ళకి ఏదైతే is belong అంటే వీళ్ళకి చెందాలి, అంటే వీళ్ళకి చెందేటట్టు ఉండాలి, ఆస్తులు అనేవి అసెట్స్ అనేది వీళ్ళకి చెందాలి అని ఒక రూల్ పాస్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఒక జడ్జిమెంట్ వస్తుంది.
ఓకే.
అంటే ఇక్కడ ఏదైతే వీళ్ళకి చెందాలి అనే పాయింట్ అని చెప్తారు. చెప్పిన తర్వాత వీళ్ళకి ఆస్తులు అసెట్స్ ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా వీళ్ళ వైపు వచ్చేస్తాయి. అప్పుడు కోర్టు సంబంధించినవి కూడా అన్నీ కూడా పరిష్కారం జరుగుతాయి వీళ్ళకి. దాంతోపాటు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, భూ సంబంధమైన వ్యవహారాలు, గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు, ల్యాండ్స్ కొనుగోలు చేయటం, మెడికల్ ల్యాబొరేటరీస్ పెట్టడం, అలానే ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. శత్రువులు కొంత దూరమయ్యే అవకాశాలు, ప్రయాణాలు చేసేటప్పుడు, ట్రావెలింగ్ జర్నీ చేసేటప్పుడు ఎమినెంట్ స్కాలర్స్ తోటి పరిచయాలు పెరగటం, శ్రమకి గుర్తింపు కలగటం, వీళ్ళు ఏదైతే ఉంటున్నారో వర్క్ చేస్తున్నారో దానికి ఒక రికగ్నైజ్డ్ వస్తుంటుంది. అంటే రికగ్నైజ్డ్ కావాలిగా, అంటే ఏదైనా ఒక మనిషి యాక్టివ్నెస్ కావాలంటే బట్ మనకు ఒక రికగ్నైజ్డ్ ఉండాలి. అంటే ఆ వ్యక్తి అక్కడ చెందుతాడు. అంటే ఇక్కడ ఏదైతే మనం కొన్ని పనులు చేస్తున్నామో ఆ పనులకి గుర్తింపు ఉంటేనే మనం యాక్టివ్నెస్గా పనిచేయగలుగుతాం. ఉద్యోగంలో ప్రమోషన్లు, స్థానచలనం, వ్యాపార విస్తరణ, అంటే ఒక బిజినెస్ అనేది ఎక్స్పాండ్ చేస్తారు వీళ్ళు. ఆ ఎక్స్పాండ్ చేయటం కూడా చాలా మంచిదే. నూతన ఆలోచనలు, న్యూ బిజినెస్కి శ్రీకారం చుట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి కేతుగ్రహం వల్ల జరుగుతుంటుంది.
ఓకే.
కెమికల్ కంపెనీస్ కానీ, మెడికల్ డాక్టర్స్ కానీ, కెమిస్ట్రీ లెక్చరర్స్ కానీ, ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అంటే రియల్ ఎస్టేట్ చేస్తుంటారు కొంతమంది, ప్రపంచంలో కొంతమంది ప్రముఖ వ్యక్తులు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా వాళ్ళకు అనుకూలంగా ఉంటుందని అర్థం. అంటే ఈ రంగంలో ప్రతి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకని అర్థం. అంటే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంటుంది, సంపద పెంచుకుంటారు, ఆస్తులు పెంచుకుంటారు. అలానే విదేశాలకు వెళ్ళటమే అంటే ఇక్కడ బిజినెస్ పరంగా విదేశాలకు వెళ్తుంటారు. విద్యార్థులకి మంచి కాలం, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత పెరగటం, కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంటుంది. కాన్సన్ట్రేషన్ పెరగటం కూడా చాలా మంచిదే. స్త్రీలకు నూతనమైన ఆలోచనలు, నూతనంగా ఏదో ఒక రకంగా డబ్బు సంపాదనలో ముందుకు వెళ్ళాలి, నా వృత్తిని దైవత్వాన్ని చూసుకునే స్త్రీలు ఏం చేస్తారంటే గతంలో ఏదైతే చదువు ఉందో, ఉద్యోగం ఉందో అవన్నీ విడిచిపెట్టిన వ్యక్తులందరూ కూడా స్త్రీలు మళ్ళీ దాన్ని స్టార్ట్ చేస్తారు. అంటే ఒక టీచింగ్ కానీ, అలానే కెమికల్ కంపెనీస్లో పనిచేయటం కానీ, డాక్టర్స్ కానీ మళ్ళీ బయటకు తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ ఇది మంచి గ్రోతే, వెల్ అండ్ గుడ్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇలాంటివన్నీ కూడా మనం ముందుకు తీసుకుని వెళ్ళటానికి, జీవితాన్ని సాఫల్యం చేసుకోవటానికి కేతు బాగా ఉపయోగపడతాడు. జ్ఞానం కూడా కలుగుతుంది వీళ్ళకి.
అంటే నాలెడ్జ్ అనేది ఒకటి కలుగుతుంటుంది. ఈ నాలెడ్జ్ కలగటం కూడా మంచిదేగా. అంటే మనకి నాలెడ్జ్ ఉంటేనేగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. నాలెడ్జ్ is divine అంటారు. నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నాలెడ్జ్ అనేది ఒక పవర్ లాంటిది. దీనిలో వీళ్ళు డెవలప్ చెందుతారు. వృత్తి ఉద్యోగ మార్గాల్లో అనేకం కూడా మారుకుంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం ఎలా వస్తుందని కూడా వీళ్ళు ఆలోచన చేస్తుంటారు. బాగుంది. కేతు గ్రహం వల్ల అన్నీ కూడా వీళ్ళకి ఎక్కువ శాతం మంచి జరిగే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. మరి శుక్రగ్రహం సంగతి ఏమిటి? తృతీయ స్థానంలో శుక్రుడు ఎలాంటి వాడు? మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. వివాహ సంబంధాల విషయంలో వెనకడుగు వేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మనం వివాహ సంబంధం చూసాం, చూసిన తర్వాత వాళ్ళు మెచ్చటమో మనం మెచ్చటమో జరగదు. కుటుంబ పరంగా చిక్కులు వస్తుంటాయి. కుటుంబంలో కలహాలు, అకాల కలహాలు వచ్చే అవకాశం ఉంటాయి. అంటే ఏమీ ఉండదు. కొంతమంది అరుచుకుంటారు, చూస్తున్నారు బయట మనం, ఏమీ ఉండదు, అయినా కూడా కొట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. అలాంటివి జరుగుతుంటాయి. అలాంటి విషయాల్లో కూడా అరుచుకోకుండా భార్యాభర్తలు బయట విషయాలను కూడా తీసుకువచ్చి ఇంట్లో గొడవలు జరిగే సందర్భం అనేది ఉండకూడదు. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు అనేవి కూడా కొంత 2-3 సంబంధాలు తప్పిపోయి నాలుగో సంబంధమో ఏదో కలుస్తుంటుంది వీళ్ళకి. బంగారు ఆభరణాలు కొనలేకపోతారు, కొనాలనుకుంటారు, కొనలేకపోతారు. వాహనాలు కొనుగోలు చేయటం అనేది పోస్ట్ పోన్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లగ్జరీగా కొన్ని అనుభవించలేకపోతారు. లగ్జరీగా అంటే ఉన్న ప్రయత్నంలో ఆదాయం బాగా పెరుగుతుంది కానీ కొంత సంతోషంగా ఉంటారు, కానీ అతిగా లగ్జరీ అనుభవించలేకపోతారు. సరే, అది అనుభవించలేకపోతే లేకపోయారులే, ఉన్నది ఉన్నట్టుంటే చాలు, ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతంగా అయితే ఉంటారు కదా. అప్పుడు టోటల్గా karkataka rasi వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధమైన వ్యవహారాల్లో మటుకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బ్యాంకు రుణాలు, రుణ బాధలు తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా వాళ్ళకు అనుకూలమైన ఫలితం వచ్చే అవకాశాలు ఉంటాయి. గతం కంటే కూడా మెరుగైన ఆరోగ్యం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, మరి karkataka rasi వారికి వచ్చేసి వీరికి ఇంకా అద్భుతమైన ఫలితాలు ఆదాయం పరంగా కానీ లేదంటే అనుకున్న పనులు సమయానికి అవ్వాలి అనుకుంటే మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటారు?
వీళ్ళు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం సంపాదించుకోవటం చాలా మంచిది.
ఓకే.
శుక్రవారం రోజున శుక్ర హోరలో కానీ ప్రదోషకాల సమయం ఉంటుంది, సాయంకాలం అంటే సూర్యాస్తమయానికంటే కూడా 48 నిమిషాల కాలం, ఆ కాలం చుక్కలు వచ్చే సమయం వరకు కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. ఎలాగ ఆరాధన చేయాలి అంటే మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని ధీమే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అమ్మవారి యొక్క ఆరాధన, లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయాలి. లక్ష్మీదేవి రూపు ఉంటుంది, ఆ రూపుకి లక్ష్మీ అష్టోత్తరం కానీ నేను చెప్పిన లక్ష్మీదేవి మంత్రం కానీ చేయటం చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి యొక్క జపం కూడా చేయటం మంచిది. ఆ జపం కూడా 21 సార్లు కానీ, 27 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ చెయ్యాలి.
చేయటం కూడా చాలా మంచిది. అంటే భగవంతుడి యొక్క ఆరాధనలో మనం ఉన్నతమైన అభిప్రాయాలతో ఉండి ఆరాధన చేయాలి. అంటే మనకి ఉంది, ఆస్తి ఉంది, ఇంకా కావాలనే ఆశ కాదు ఇక్కడ. లేనివాడు పూజ చేయాలి, బాగుండాలని ఆలోచన. ఎన్ని కోట్లు వచ్చినా కూడా నాకు ఇంకా రావాలి రావాలని అత్యాశ పడితే లక్ష్మీదేవి ఏమి ఇవ్వదు, ఆమె అన్నీ చూస్తూనే ఉంటుంది. లేనివాడు భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి. ఒకరోజు కాకపోతే ఇంకో రోజు కర్మ ఫలితం అంతా కూడా తొలగిపోతే కూడా భగవంతుడి యొక్క ఆశీర్వచనం కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి 25 రోజుల్లోనూ మరి వీరికి ఎలా ఉండబోతుంది, మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు తెలియచేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.